కిందే చూసుకుంటాడు. ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ డబ్బులే ఇస్తాడు. ఎక్కువ డబ్బులే ఇచ్చేసేసరికి ఇంకా అన్ని డబ్బులు కలిసి పోగేయడంతో మీనా దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా చూసుకునేసరికి సుమారు 3 లక్షల వరకు ఉంటాయి. ఆయన సెకండ్ హ్యాండ్ కారు ఏదైనా కొనుక్కుంటే 2 లక్షలు అవుతుంది. ఇవి ఆయన కారుకి పక్కన పెట్టి ఈ 1,00,000 రూపాయలు పెట్టి అత్తయ్య గారికి ఏదైనా చిన్న నెక్లెస్ తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా మీనా కాస్త బాలుకి సెకండ్ హ్యాండ్ కార్ ఒకటి అయితే తీసుకుంటుంది. తీసుకునేసరికి ఇంకా తీసుకుని నేరుగా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో వచ్చే దారిలోనే బంగారపు షాప్కి వెళ్ళి మళ్ళీ 1,00,000 రూపాయల్లో నెక్లెస్ చూపించమంటే ఏదో చిన్న నెక్లెస్ చూపిస్తారు. చూపించేసరికి ఇది మా అమ్మకి ఏమంటుంది అనగానే చిన్నదో పెద్దదో ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాం కదండి అని చెప్పనేసరికి నీ ఇష్టం మీనా, మా అమ్మ చూసే చూపులో మార్పు వస్తుందనుకుంటున్నావా అని చెప్పాను. కానీ అత్తయ్య గారు ఏదో చేస్తారని నన్ను ప్రేమగా చూసుకుంటారని కాదండి, అత్తయ్య గారికి కొనిపెట్టాలని అనుకుంటున్నాను అంతే, ఆవిడ పేరు మీదే కదా కొట్టు పెట్టుకున్నాము అని చెప్పనేసరికి నీ ఇష్టమేనా, నీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా అంటూ బాలు కాస్త సెలెక్ట్ చేసి మొత్తానికైతే చిన్న నెక్లెస్ని తీసుకుంటారు. తీసుకునేసరికి కారు దేవుడి గుడి దగ్గరికి తీసుకువెళ్ళి పూజ చేయించి ఇంకా కారు తీసుకున్నామని చెప్పి ఇలా పూలదండల ఆర్డర్ వచ్చింది కదా, మిగిలిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసే అమ్మా అంటూ ఇంటికి తీసుకొచ్చి పని చేపించారు కదా వాళ్ళందరికీ కూడా డబ్బులన్నీ అప్పచెప్పేసి వ్యాన్ డ్రైవర్ ఏమో పాతవాడిని పట్టుకోవడంతో తెలీదన్నా ఎవరో కొట్టేసి పడుకోబెట్టేశారన్నా అని చెప్పాను. కానీ సరే నీ వ్యాను నా దగ్గరే ఉంది, వచ్చి ఇంటికి వచ్చి తాళాలు తీసుకో నువ్వు కోలుకున్న తర్వాత అని చెప్పని సరికి సరే అన్నా అని చెప్పి డబ్బులు కాస్త ఇస్తాడు. నేను ట్రిప్కి వెళ్ళలేదు కదన్నా అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళలేదు సరే, నీ ఆటోలోనే కదా నేను పువ్వులు తీసుకెళ్ళాను అంటూ ఇంకా ఆ డబ్బులు కాస్త ఇచ్చేసరికి సరే అని ఇంకా బయలుదేరిపోతారు. బయలుదేరిపోయేసరికి సత్యం ఇంకా కంగారు పడుతూ ఉంటాడు. ఇదేంటి వీళ్ళు ఇంకా రాలేదు, పూలదండలు ఇచ్చి రావడానికి ఇంత టైం పడుతుందా, పెళ్ళిళ్ళు అయ్యే వరకు ఉన్నారా ఏంటి, అసలే ఆ రాజకీయ నాయకుడు చండశాసనుడు అని విన్నాను, ఏం గొడవ జరుగుతుందో ఏంటో, బాలుగాడు అసలే ఆవేశపరుడు, అక్కడ ఏమైనా గొడవ జరిగితే మళ్ళీ అదో పెద్ద రాద్ధాంతమవుతుంది, నేను వస్తానంటే వద్దు అంటాడని ఇంక నేను ఆ మాట కూడా అడగలేదు అని చెప్పి సత్యం కంగారు పడుతూ ఉంటారు. ఏంటి కొడుకు కోడలిద్దరూ పూలదండల ఆర్డర్ తీసుకువెళ్లారని ఓ తెగ టెన్షన్ పడుతున్నారా, పూలదండల ఆర్డర్ వాళ్ళకి నచ్చకపోతే మాత్రం నీ కొడుకు కోడలు ఇంకా తిరిగి రారు అని చెప్పనేసరికి అది నోరేనసలు, ఎలా అలా మాట్లాడుతున్నావు ప్రభా, వాడు నీ కడుపును పుట్టినవాడే కదా, వాడి మీద ఇసమంతైనా నీకు ప్రేమ లేదా, ప్రేమగా చూసుకోవాలి, ఇన్ని రోజులు వాడికి ప్రేమను పంచలేకపోయాను, ఇక మీదటైనా వాడిని ప్రేమగా చూసుకోవాలి అనే ఆలోచన నీకు ఎప్పుడూ రాదా ప్రభా అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడతారు అనగానే మరి నువ్వు నువ్వు ఆలోచించే ఆలోచన అలాగే ఉంది ప్రభా, వాళ్ళు క్షేమంగా రాకూడదనే నువ్వు కోరుకుంటున్నట్టు ఉన్నావు అని చెప్పాను. కానీ నేనేమీ అలా కోరుకోవట్లేదు, కానీ మీరు లోపలికి వెళ్ళండి, అస్తమానం అటు ఇటు తిరక్కండి, గుమ్మం దాకా వచ్చిన వాళ్ళు గుమ్మం లోపలికి రాకుండా పోతారా ఏంటి అంటూ సత్యం అనేసరికి లోపు బాలు కారు రానే వస్తుంది. రావడంతో అదిగో వాళ్ళు వచ్చేసారు అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి ఇదేంటి వీడు కారు వేసుకొచ్చాడు అని చెప్పాను. కానీ ఏంట్రా బాలు కారు వేసుకొచ్చావు, ఎవరిది కారు అని చెప్పాను. కానీ ఇది మనదే నాన్న అని చెప్పనేసరికి మన కారా, మనకి కారు ఎక్కడదరా, నువ్వు కారు అమ్మేసే కదా ఆటో అద్దెకి తిరుగుతున్నావు అని చెప్పాను. కానీ మీనా వచ్చిన డబ్బులతో కొనిపెట్టింది నాన్న అని చెప్పాను. కానీ ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఈ మీనా బాలుగాడికి మళ్ళీ కారు కొనిపెట్టేసిందా అనుకుంటూ ఉండగానే ఇంకా లోపలికి వచ్చిన తర్వాత అత్తయ్య ఒక్కసారి కళ్ళు మూసుకోండి అని చెప్పాను. కానీ ఎందుకు, నేనెందుకు కళ్ళు మూసుకోవాలి అనగానే ఏం మూసుకోమంటే మూసుకుంటే ఏంటి ప్రభా, నీకేమైనా నష్టమా ఏంటి, నొప్పా సొలుపా, మీనా ఏదో తెచ్చుంటుంది నీకోసం, సర్ప్రైజ్ చేయడం కోసం కళ్ళు మూసుకోమని చెప్పింది, ఆ మాత్రం కళ్ళు మూసుకోలేవా అని చెప్పనేసరికి సరే ఎందుకంతలా కోప్పడతారు, కళ్ళు మూసుకుంటానులేండి అని చెప్పి ఇంకా కళ్ళు మూసుకున్న తర్వాత ప్రభావతి చేతిలో నెక్లెస్ని అయితే పెడుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నారే తప్ప ప్రభావతికి ఎవరు నెక్లెస్ కొని పెట్టలేదు కదా. కొనిపెట్టి చేతిలో పెట్టేసరికి ఏంటిది అనుకుంటూ కళ్ళు తెరిచి చూడండి అత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటిది నెక్లెసా చైనా అని చెప్పాను. కానీ నెక్లెస్ అత్తయ్య అని చెప్పనేసరికి నువ్వు కొనుక్కుంటే నాకెందుకు చూపించడం, తీసుకెళ్ళి లోపల దాచుకో, కొనుక్కున్నది నువ్వే కదా అని చెప్పాను. కానీ నేను కొనుక్కోలేదు అత్తయ్య, కొట్టుకు మీ పేరే కదా పెట్టాను, అందుకనే మీకే కొని తీసుకొచ్చాను. నేను తీసుకున్న ఫస్ట్ ఆర్డర్ తీసుకొచ్చింది నా భర్త కాబట్టి నా భర్తకి సెకండ్ హ్యాండ్లు కారు కొనిపెట్టాను. మీరు పేరు మీదే కొట్టు ఉంది కాబట్టి షాపుకి మీ పేరే పెట్టాం కాబట్టి మీకు చిన్న నెక్లెస్ తీసుకున్నాను అత్తయ్య అని చెప్పి అనేసరికి ఏంటి ప్రభావతికి నెక్లెస్ తీసుకున్నావా, ఏది ప్రభా ఎలా ఇవ్వు అని చెప్పి సత్యం కాస్త చూడబోయేసరికి నేనే చూస్తాను ముందు అంటూ ప్రభావతి ఓపెన్ చేసి చూస్తుంది. ప్రభావతికి పెద్ద పెద్దవని కాదు కానీ బంగారం కనిపించాలి అంతే, బంగారం కనిపిస్తే చాలు, అది పెద్దదా చిన్నదా అని చూడదు ప్రభావతి. ఇంకా అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది నా కోసమా అని చెప్పాను. కానీ అవునత్తయ్య మీకోసమే అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఏదత్తయ్య ఇలా ఇవ్వండి నేను పెడతాను అని చెప్పి వెంటనే బాక్స్లోంచి కాస్త తీసి ప్రభావతి తను పెడదామనుకునే లోపే సరే మామయ్య గారు మీరు పెట్టండి అత్తయ్య గారికి నెక్లెస్ అనగానే నేనెందుకమ్మా నువ్వే కదా తీసుకొచ్చావు నువ్వే పెట్టు అనగానే పర్వాలేదు మామయ్య గారు మీరు పెట్టండి మనమంతా ఒకటే కదా అని చెప్పి అనేసరికి సత్యానికి ఇవ్వడంతో సత్యం కాస్త పెడతాడు. ఇంకా ప్రభావతి కాస్త సిగ్గుపడిపోతుంది. ఎలా ఉంది అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు నువ్వు మొహానికి ఫేషియల్ అవి ఇవి వేసుకున్నావు కదా, ఇప్పుడు ఈ నెక్లెస్ పెట్టుకోవడం వల్ల చిన్న పిల్లలాగే ఉన్నావు, ఈ నెక్లెస్ నీ మెడకు అంత చక్కగా ఉంది అని చెప్పనేసరికి అవునమ్మా చాలా బాగుంది అని చెప్పి రవి అంటాడు. ఇంకా శృతి కూడా అవునాంటీ చాలా బాగుంది, మీనా సెలక్షన్ చాలా బాగుంది అంటూ శృతి కూడా చెప్పేసరికి మీ అందరికీ కూడా బట్టలు తీసుకున్నాను శృతి, నాకు చాలా బాగా హెల్ప్ చేశారు అంటూ శృతికి ఒక చీరిస్తుంది, రోహిణికి ఒక చీరిస్తుంది, ఇంకా ప్రభావతికి కూడా ఒక చీరిస్తుంది. మీ అత్తగారు హెల్ప్ చేయలేదు కదా మీనా అని చెప్పాను, కానీ హెల్ప్ చేయకపోయినా అత్తయ్య గారు అత్తయ్య గారే, నేను ఇంట్లో పూలమాలలు కట్టుకోవడానికి అత్తయ్య గారు ఒప్పుకున్నారు, అంతకుమించి సహాయం చేయవలసింది ఏముంది అత్తయ్య మామయ్య గారు అని చెప్పనేసరికి పోనీలే అని మీనా అయినా నిన్ను అర్థం చేసుకుంది, నువ్వే మీనాని అర్థం చేసుకోవట్లేదు అనగానే నేనెందుకు అర్థం చేసుకోను, అర్థం చేసుకుంటానని చెప్పి మీనా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి, వెళ్ళరా బాలు వెళ్ళు అని చెప్పనేసరికి ఇంకా అందరూ వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వస్తే అందరూ చక్కగా భోజనం చేద్దాం, నేనే వంట చేశాను అని ప్రభావతి చెప్తుంది. చెప్పేసరికి ఇంక అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొనేసరికి అమ్మ మీనా నీకు నేను తినిపిస్తాను అంటూ గబగబా మీనా ప్రభావతి కూర్చున్న కంచంలో కలిపేసి మీనా పక్కన అందరితో పాటు తినడం తినదు కదా, అందరూ తినేసిన తర్వాత కదా తింటుంది. ప్రభావతి కాస్త గబగబా కలిపేసి మీనా నోట్లో పెట్టేస్తుంది. ఒక్కసారిగా సత్యం బాలు అలా చూస్తూ ఉంటారు. నేను చూసేది నిజమేనా, నన్ను ఒకసారి గిల్లు అని చెప్పాను కానీ ఇంకా బాలు నన్ను కూడా గిల్లు నాన్న అని చెప్పి ఒకరికొకరు గిల్లుకుంటారు. గిల్లుకునేసరికి నిజమేరా నొప్పొస్తుంది అని చెప్పాను కానీ ఈ ప్రభావతమ్మలో ఎంత మార్పు అని కానీ నెక్లెస్ మహిమ, నెక్లెస్ మహిమ, మీ ఆవిడ నెక్లెస్ తీసుకొచ్చి ఇచ్చింది కదా, దాని మహిమే ఇది, దాని ఎఫెక్టే ఇది. మనం కొంచెం గుండెను రాయి చేసుకుని ఉండాలిరా, లేదంటే ఇలాంటి వైపరీత్యాలు చూసి తట్టుకోలేము అని చెప్పి సత్యం బాలు ఇద్దరు వెటకారమాడుకుంటారు. చాలండి నా కోడలికి దిష్టి తగులుతుంది, పాపం రాత్రంతా కష్టపడుతూనే ఉంది నా కోడలైతే అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సంతోషంగానే ఉంటారు. రోహిణి అయితే తెగ కుళ్ళుకుంటూ ఉంటుంది కానీ శృతికి అలాంటిది ఏమీ ఉండదు కదా, ఏదున్నా మొహం మీద చెప్పడం అలవాటు కాబట్టి శృతి మాత్రం హ్యాపీగానే ఫీల్ అవుతుంది. ఇంకా రోహిణి మాత్రం ఏంటిది చిన్న నెక్లెస్ తీసుకొచ్చి ఎంతలా ఆకట్టుకోవాలా, ఇప్పుడు రేపు ఇవిడికి సేవలు చేస్తే మేము పనోళ్ళుగా మారాలా ఏంటి అనుకుంటూ ఉంటుంది ప్రభావతి రోహిణి కాస్త. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, మీనాని ప్రభావతి ప్రేమగా చూసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.